రైతు సోదరులకు నమస్కారం. Welcome to Karshaka Jeevanam. ఈరోజు power weeder సహాయంతో పత్తిలో కలుపు నివారణ చర్యల్ని వివరంగా చూద్దాం. అయితే రైతు సోదరులారా, మీరు చూస్తున్న ఈ పత్తి పంట మాదే. మా పత్తిలో అధిక కలుపు ఉండడంతో ఈ పవర్ వీడర్ను నేనే తీసుకువచ్చి ఈ వీడియో షూట్ చేయడం జరుగుతుంది.
అయితే నేను ఒక రెండు ఎకరాల్లో పత్తి వేసిన. ఇంతకుముందు పత్తి లోపల కలుపు నివారణ కోసానికి మనం ఎడ్లతోటి డవర కొట్టించేటోళ్ళం. అయితే ఎడ్లు దున్నినప్పుడు ఎడ్లు కొంచెం మొక్కల్ని డ్యామేజ్ చేసేటివి. దానివల్ల కొంచెం పంట ఇబ్బంది అయ్యేది. మళ్ళీ ఎంత మనం ఎడ్లతోటి దున్నిపించినా కూడా మళ్ళీ కూలీలను పెట్టి కలుపు తీపియాల్సిన పరిస్థితి వస్తుండే. ఒక కూలీకి మూడు వందల నుంచి మూడు వందల యాభై నుంచి నాలుగు వందల రూపాయలు అట్లా సీజన్ బట్టి టైంని బట్టి మనం డబ్బులు కేటాయిస్తుంటే ఎక్కువ ఖర్చు అయ్యేది. సో అది నాకు కొంచెం ఇబ్బంది అనిపించింది. మరి మనం ఏం ప్రయత్నం చేయాలని ఫ్రెండ్స్ని అడిగితే మా దగ్గరలో ఉన్న మెట్పల్లి లోపల వీటికి సంబంధించి అంటే ఇలా దున్నడానికి పవర్ వీడర్లు అందుబాటులో ఉన్నాయని మా ఫ్రెండ్ చెప్పడంతో మా దగ్గరలో ఉన్న మెట్పల్లికి వెళ్ళి మేము power weeder తీసుకొచ్చి ఒక ప్రయత్నపూర్వకంగా చేద్దామని చూసినాం. మాకు ఇది మంచి ఫలితాన్ని ఇచ్చింది. దీని దీనివల్ల మంచి ఉపయోగాలు ఉన్నాయి. ఎక్కడ కూడా మనకు పంట నష్టం జరగది, పంటను అది ఖరాబ్ చేసుకుంటూ వెళ్ళది, మంచిగా ఉంటుంది. ప్లస్ మన ఖర్చు కూడా బాగా తక్కువ అయిపోతుంది. ఒక రోజు రెండు ఎకరాల పాటు అట్లా దున్నచ్చు. మీరు చూడవచ్చు, వాళ్ళు ఆల్రెడీ ఒక్క గడ్డి పూస కూడా లేదు. మేము దున్ని ఇప్పటికి ఒక ట్వంటీ డేస్ అవుతుంది. అప్పుడు గడ్డిలోనే ఉండే పత్తి మొత్తం. దీ దున్నిన తర్వాత మొత్తం పత్తి లే లేసింది, మంచిగా ఆరోగ్యవంతంగా కనబడుతుంది పంట. ఇది మనం ఒక ప్రయత్నపూర్వకంగా చేసినాం. అంటే ఇట్లాంటి పవర్ వీడర్లు అన్నీ వేరే చోట్ల ఉన్నాయి, వేరే ఊర్లలో వాడుతున్నారు. కానీ మా ఏరియాలో ఎవరు వాడినట్టుగా మాకు అనిపించలేదు. ఒకసారి తీసుకొచ్చి మనం కూడా ఒక ప్రయత్నం చేసి చూద్దాం, దానివల్ల ఎలాంటి లాభం ఉందా, మరి నష్టం అవుతుందా, మరి అసలు దాని పని విధానం ఎట్లుంటుందో ఒకసారి చూద్దామని చెప్పి నేను కొనుక్కొచ్చిన. అది కొనుక్కరావడం మెయిన్ ఉద్దేశం ఏంటంటే నేను చేయడంతో పాటు ఇంకో నలుగురికి మన యూట్యూబ్ ఛానల్ పెట్టి మిగతా ఒక పది మందికి చూపెట్టాలన్న ఉద్దేశంతో దాన్ని కొనుక్కొచ్చి మేము పనితనం చూసినాం. నాకే కాకుండా మా తోటి రైతులకు కూడా దాన్ని దున్ని చూపిస్తున్నాం, రోటోవేటర్ కొట్టి రోటోవేట్ చేసి చూపెడుతున్నాం. పంట కూడా మంచి ఆరోగ్యంగా ఉంటుంది. ఎడ్లతోటి దున్నిన దానికంటే దీంతో ఇంకా మంచిగా ఉంది అని నేను అనుకుంటున్నాను. నా తోటి రైతులు కూడా మంచి సంతోషం వ్యక్తం చేస్తున్నారు.
ఎంత నిదానమైంది ఇది?
అయితే అందరూ అనుకుంటారు ఇలాంటి పవర్ టిల్లర్లు కానీ వీడర్లు కానీ కొంటే దీనికి ఎంత రేటు ఉంటుంది, ఇంత రేటు పెట్టి కొంటే మనం దానికి మనకు వర్కౌట్ అవుతుందా, ఓ చిన్న ఇది ఇట్లాంటి అనుమానాలు ఉంటాయి. చిన్న సన్నకారు రైతులు దీన్ని సులువుగా కొనుక్కోవచ్చు. నేను మా మా మెట్పల్లి మా దగ్గరలో మెట్పల్లి పట్టణంలో ముప్పై ఒక్క వెయ్యికి నేను నేను దాన్ని కొనుక్కొచ్చిన. అది నీకు ముప్పై ఒక్క వెయ్యికి ఇప్పుడు ఇక్కడ మాది దున్నుకోగా ఇంకా మా పక్కన ఉన్న రైతులది కూడా దున్నితే కూడా మనకు పెట్టిన పెట్టుబడులు ఖర్చులు కూడా తీసుకోవచ్చు అట్లా మనం ప్రయత్నం చేస్తే. సో మనం ముప్పై ఒక్క వెయ్యి ముప్పై ఒక్క వెయ్యి పెట్టడం వల్ల ఒక రెండు మూడు సార్లు దున్నితే ఒక దాదాపు నాగళ్ళ నాగడితో ఎడ్ల నాగళ్ళతో దున్నినట్టయితే ఒక్కసారి దున్నితే ఎకరానికి దాదాపు రెండు వేలన్నర నుంచి మూడు వేల రూపాయలు తీసుకుంటున్నారు. మనం రెండు ఎకరాలు అంటే ఆరు వేల రూపాయలు ఒకసారి దున్నితే ఆరు వేల రూపాయలు ఖర్చు అయ్యేటి. అట్లా ఒక రెండు సార్లు దున్నాల్సి వస్తుంది. అంటే ఆరు రెండుల పన్నెండు వేల రూపాయలు మనకే అవుతుండే కదా. సో ఆ లెక్కనే చూసుకున్నట్టయితే ఒక ముప్పై ఒక్క వెయ్యి రూపాయలు ఇప్పుడు మనం ఖర్చు పెట్టిన ఖర్చు పెట్టినట్టయితే ఈ ఒక సంవత్సరానికే మనం పన్నెండు నుంచి పన్నెండు పదమూడు వేల రూపాయల వరకు మనము ఆదా చేసుకున్నట్టే. సో ఈ ఒక్క సంవత్సరమే కాకుండా నెక్స్ట్ సంవత్సరం వరకైనా మనం పెట్టిన పైసలు అయితే వెనుక తీసుకోవచ్చు. అట్లా కాకుండా మనం శ్రమ శ్రమ కోర్చి ఇంకో మన పక్కనున్న రైతులది కూడా సేమ్ ఇట్లనే మనం రొ రొటవేట్ చేసి మనం డబ్బులు తీసుకుందాం అనుకుంటే ఒక సంవత్సరం లోపునే మనం పెట్టిన పైసలు వెనక తీసుకోవచ్చు, మనకు పవర్ వీడర్ మిగిలిపోతుంది. ఇది మనకు ఇంటికాడ ఎడ్ల కచరం లెక్క ఎడ్ల నాగ లెక్క ఇంటి దగ్గర ఉండిపోతుంది. ప్రతి చిన్న విషయానికి అంటే మనము ఎల్లి ఉల్లి అట్లాంటి చిన్న చిన్న పంటలు పండించుకోవడానికి కూడా ఇది రొటవేట్ చేసుకోవడానికి మంచి అనుకూలంగా ఉంటుంది.
ఓకే.
అయితే ఇది ఇవే లాభాలు కాకుండా కొన్ని ప్రాంతాలకు కొన్ని చోట్లకు ట్రాక్టర్లు లేవు. ఆ ట్రాక్టర్లు లేని ప్రాంతాలకు కూడా దీన్ని చిన్న వస్తువు చిన్నగా ఉండేసరికి ఏంటంటే దాన్ని తీసుకుపోయి అక్కడ మనం దున్నుకోవడానికి అవకాశం ఉంటుంది. పొలాలలో నార్మల్ దున్నుకోవడానికి మనం పొలాలు నార్లు అలికేటప్పుడు నార్మల్ దున్నుకోవడానికి నార్మల్ చిన్నగా ఉంటాయి కాబట్టి నార్మల్ దున్నుకోవడానికి మంచి అనుకూలంగా ఉంటుంది. దానివల్ల మంచి ఉపయోగాలు ఉన్నాయి. ఒకసారి దాన్ని వాడడం వల్ల నాకు తెలిసిన నాకే ఇంత తెలిసిందంటే దాన్ని వాడతా వాడుతూ ఉంటే దానికి ప్రయోజనాలు ఇంకెన్ని ఉన్నాయన్న విషయము కాలపూర్వకంగా మనకు అర్థమవుతుందని నా ఉద్దేశం.
పవర్ వీడర్తో దున్నేటప్పుడు మీరు అబ్జర్వ్ చేయొచ్చు, సాళ్ళకు పక్కన ఎంత గడ్డి ఉందో మీరు గమనించవచ్చు. దున్నిన తర్వాత సాళ్ళు ఏ విధంగా కనిపిస్తున్నాయో మీరు చూడండి. కలుపు తొంభై తొమ్మిది పర్సెంట్ పోతుంది. దీనివల్ల కూలీల ఖర్చు తప్పుతుంది, ప్లస్ మనం ఎడ్ల నాగలితో దున్నే ఖర్చు కూడా కొంతవరకు మనం తగ్గించుకోవచ్చు.
వీడియో అసలు.
మన వీడర్ సాయంతో దున్నిన తర్వాత దున్నుతూ వెళ్తూ ముందుకు వెళ్తుంటే పంట చేను ఈ విధంగా కనిపిస్తూ ఉంటుంది. దున్నిన తర్వాత మనం అబ్జర్వ్ చేయవచ్చు, మొత్తానికి మొత్తంగా కలుపు నివారణ జరిగింది.
ఎంత నిదానమైంది ఇది?
పవర్ వీడర్తో మనం కలుపు నివారణ చేసిన తర్వాత నెల రోజుల తర్వాత పంట ఈ విధంగా ఉంది. మనం సాళ్ళ మధ్యలో చూడవచ్చు, ఎలాంటి కలుపు కానీ చిన్న చిన్న గడ్డి మొక్కలు కూడా లేవు. అన్నీ దున్నడం వల్ల మొత్తం చనిపోయి పంట గ్యాప్లకు మధ్యలో నున్నటి ప్రాంతం కనబడుతూ ఉంది, మీరు గమనించవచ్చు. పంట లోపల కలుపు లేకపోవడం వల్ల పంట వృద్ధి సక్రమంగా జరిగి పంట ఏపుగా ఉండడం మనం చూడవచ్చు. ఈ వీడియో ఇంతే మిత్రులారా, మరో కొత్త వీడియోతో మరోసారి కలుద్దాం. జై జవాన్, జై కిసాన్.